హాయ్, నమస్తే. Welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో no onion no garlic special vankaya allam karam recipe ని చూపించబోతున్నానండి. వంకాయతో ఏ కూర చేసినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. అందులోకి vankaya allam karam curry అంటే అల్లం ఘాటుతో కొత్తిమీర ఫ్లేవర్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ కూర కలుపుకొని తింటే ఆహా, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా సుమారుగా ఒక అర కేజీ వంకాయలు తీసుకుని వీటిని బాగా కడుక్కున్న తర్వాతని ఇలా సన్నగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకుని నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్ళల్లో వేసుకుంటే ముక్కలు కండ్రెక్కకుండా ఉంటాయి. వీటిని పక్కన పెట్టుకున్న తర్వాతని ఒక 30 నుంచి 40 గ్రాములు అల్లం తీసుకుని ఇలా పొడుగ్గా సన్నగా తరుక్కొని దాంతో పాటుగా ఒక బౌల్ కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసుకోవడం వల్ల ఏంటంటే అల్లం ఘాటు కొత్తిమీర కూడా మంచి ఫ్లేవర్ వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని జస్ట్ క్రష్ చేసుకోవాలి. దీనికోసం పీచు పట్టిన లేత అల్లం అయితే చాలా బాగుంటుంది. క్రష్ చేసిన తర్వాతనే ఒక బౌల్లోకి అంతా తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ప్యాన్ పొయ్యి మీద పెట్టుకుని దాంట్లో ఒక 5-6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, తర్వాతని ఎండుమిరపకాయలు ఒక 2 కట్ చేసి వేసుకుని ఇవన్నీ కూడా మిరపకాయలు బాగా ఎర్రగా వేగేటట్లుగా బాగా బ్లాక్ అయ్యేటట్లుగా వేయించుకుంటే మంచి స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. తర్వాతని కరివేపాకు, తర్వాత మనం అల్లం కొత్తిమీర గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కొంచెం పసుపు, 2 స్పూన్స్ కారం ఇవన్నీ కూడా వేసుకొని దీని అంతటిని ఒక 2 నిమిషాల పాటు బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకొని కారాలన్నీ ముక్కలకి పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలి. అంతా కలిసేటట్లుగా బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా ఒక 4-5 నిమిషాల పాటు బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాతని దీంట్లోకి నూనె బాగా ఉండాలండి. వంకాయల కూరలకి నూనె ఎంత బాగా వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇదంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 నిమిషాలకు ఒకసారి అలా కలుపుకుంటూ ఈ కూర అంతటినీ కూడా ఒక 20 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొంచెంసేపు మగ్గించుకొని కొంచెంసేపు పోయిన తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకుంటూ ఇలాగ ఒక 20 నిమిషాల పాటు కూర అంతటినీ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్క మెత్తబడిపోయి ఆయిల్ బాగా సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇలా తర్వాతని ఒక 5 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. కొంచెం బాగా ఎర్రగా వేగిన తర్వాత మొత్తం కూరంతా రెడీ అయిపోయింది. ఆయిల్ బాగా సపరేట్ అయిపోయింది. ఈ అల్లం కారంతో ఉన్న నూనె అన్నంలో కలుపుకో తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. వంకాయ అంటే చాలా మందికి ఫేవరెట్ కర్రీ ఉంటుంది కదా. చూడండి, వంకాయ కూర చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. ఎంత టేస్టీగా ఉండే ఈ వంకాయ కూరని వేడివేడి అన్నంలో కలుపుకుని నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని కలుపుకొని తింటూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. అన్నమంతా ఈ ఒక్క కర్రీతోనే తినేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. ఇంత టేస్టీగా ఉండే ఈ వంకాయ కర్రీని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.